ఒక అడవిలో ఒక పులి ఉంది. దానికి బాగా అత్యాశ ఎక్కువ. ఏదైనా కానీ పెద్దగా కావాలనుకుంటుంది. దానికి ఏదైనా ఆహారమైనా ఇంకేదైనా చిన్నగా సరిపోదు. దానికంటే ఇంకొంచెం పెద్దది ఏదైనా దొరికితే చిన్నదాన్ని వదిలేసి పెద్దదాని వైపు వెళ్ళిపోతుంది. అందుకే చిన్న చిన్నవి కనపడ్డా కానీ అది వదిలేస్తుంది, పెద్ద ఆహారం నాకు ఖచ్చితంగా దొరుకుతుంది అని. అలాగా ఆ పులికి పెద్ద ఆహారాలు, పెద్ద పెద్ద జంతువులు అంటే మహా మక్కువ ఏర్పడింది. అలాగే చిన్న జంతువుల్ని చులకనగా చూస్తూ తేలికగా మాట్లాడుతూ అలా ఉంటూ ఉంటుంది అది. ఒకరోజు దానికి బాగా ఆకలేసింది. ఆకలి వేసి అడవిలోకి బాగా దట్టంగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళామంటే చాలు, అక్కడ ఏదో ఒక జంతువు కనపడుతుంది. ఆ జంతువుల్ని వేటాడితే ఈరోజు నాకు ఆహారం సరిపోతుంది అని పులి భావించింది. అందుకని అది ఆహారం వేటకు వెళ్ళసాగింది. నాకు వెళ్ళే దారిలోనే ఏదైనా మాంసం కనపడితే బాగుండు, చిన్నది చిన్నది కాకుండా నాకు పెద్ద జంతువు మాంసం కనిపిస్తే నాకు ఎంతో ఇష్టం. అలాగ నాకు నా కోరుకున్నట్టుగానే నాకు పెద్ద జంతువు మాంసం దొరికితే బాగుండు అని పులి అనుకుంటూ వెళ్తూ ఉంది. అక్కడికి ఒక కుందేలు వచ్చింది. కుందేలు చుట్టూ ఉన్న ప్రదేశాలను చూస్తూ ఆడుకుంటూ ఉంది. అది ఆడుకుంటూ ఆడుకుంటూ చుట్టూ ఎవరు వస్తున్నారా, ఏమేమి జంతువులు ఉన్నాయా, ప్రమాదకరమైనవి ఏమన్నా ఉన్నాయా అనేది గమనించుకోకుండా అక్కడ అది ఆడుకుంటూ ఉంది. ఆడుకుంటూ ఉండగానే దూరం నుంచి ఒక పులి గమనిస్తూ ఉంది. ఆ పులిని కుందేలు మాత్రం గమనించటం లేదు. కుందేలు దేనిని పట్టించుకోకుండా అలా ఆడుకుంటూ ఉంది. అలా ఆడుకుంటూ ఉండంగానే అప్పుడే దాని వైపుగా పులి కదిలి వస్తూ ఉంటుంది. పులి వెంటనే సడన్గా కుందేలుని అటాక్ చేస్తుంది. దాని కాలు కింద అదిమి పట్టింది. అప్పుడు తినబోతూ ఉండగానే కుందేలు పులితోటి ఇలా అంటుంది, పులిరాజా పులిరాజా, మీరు ఒక్కసారి నా వైపు చూడండి. నా వైపు చూస్తే మీరు అనవసరంగా దీని మాటలు విన్నానే అని అస్సలు అనుకోరు. అంత మంచి మాట చెబుతాను మీకు ఇప్పుడు అని అడిగింది. నేను విననంటే విననంది పులి. మీకు సమయం వృధా కాదు పులిరాజా, ఒకే ఒక్కసారి నేనేం చెబుతున్నానో ఒక్కసారి ఆలకించండి. నా మాట ఆలకిస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. దయచేసి నా మాట వినండి అనేసరికి పులి సరే ఏమిటో చెప్పు అని దానిని అడిగింది. అప్పుడు ఆ మాటలు చెప్పమని అడిగింది. కుందేలు, పులిరాజా, నేను మీకు మహా అయితే కడుపులోకి ఒక మూలకొస్తాను. మీదెంత పెద్ద శరీరం, ఎంత భారీగా ఉంటారు మీరు. మీరు నన్ను చూసి నన్ను ఆహారం అనుకుంటున్నారు. మీరు పొరపాటు పడుతున్నారు మహారాజా. అదిగో నేను వచ్చేటప్పుడు పొదల్లో ఒక జింకను చూశాను. అదైతే మీకు ఖచ్చితంగా రెండు మూడు రోజులకు సరిపోతుంది అని కుందేలు పులితో చెప్పింది. నువ్వు చెప్పిన మాట నిజమని నేను ఎందుకు నమ్మాలి అని అంది. నిజంగా మహారాజా, మీరు వెళ్ళి చూడండి. మీకు అక్కడ ఆహారం లేకపోతే నేనే మీకు ఆహారంగా వస్తాను అని కుందేలు చెప్పింది. సరే, ఈసారికి నీ మాటలు వింటున్నాను. అక్కడ నిజంగానే ఆహారం లేదంటే నువ్వే నాకు ఆహారం అయిపోవాలి. తెలుసు కదా నా సంగతి, నేను ఎంత క్రూరంగా వేటాడతానో అని చెప్పింది. అలాంటిదే ఉండదు, మీరు వెళ్ళి చూడండి, లేకపోతే మీరు ఇక్కడికి రండి, నేనే మీకు ఆహారం అయిపోతానని చెప్పింది. అప్పుడు ఆ మాటలు వినగానే పెద్ద ఆహారం అనేసరికి పులి అత్యాశతో పరిగెట్టింది. పులి అట్ట పరిగెట్టిందో లేదో ప్రాణభయంతో కుందేలు కూడా పరిగెట్టేసింది. రెండు తలో దిక్కుకు పరిగెట్టాయి. అలా నిజంగానే అక్కడ చెట్లు చెట్ల మధ్యన ఒక జింక అది అటు ఇటు చూస్తూ ఉంది. అలా అది కూడా ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది పట్టించుకోకుండా అక్కడే కూర్చొని చుట్టూ తిరిగి చూస్తూ ఉండంగానే అక్కడికి వచ్చిన పులి, ఓహో, ఇక్కడ నిజంగానే జింక ఉందే, ఆ కుందేలు నిజమే చెప్పిందన్నమాట, సరే నా ఆకలి కోసం అది నిజమే చెప్పింది అనుకొని పులి అమాంతంగా ఒక్కసారిగా దూక్కుంటా జింక దగ్గరకు వచ్చేసింది. పులికి ఎదురు పడగానే జింకకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. అందుకని అది కంగారు పడకుండా అటు ఇటు తప్పించుకొని పరిగెత్తలేక, ఒకవేళ అది పరిగెట్టినా కానీ పులి ఖచ్చితంగా దాన్ని వెంటాడి తింటుంది. ఆ సంగతి అర్థమైపోయింది జింకకు. అందుకని అది తెలివిగా పరిగెట్టకుండా అక్కడే నిలబడి, పులిరాజా, మీకు ఒక విషయం చెబుతాను, వింటారా అని జింక అడిగింది. నేను అసలు ఏం వినను, నాకు బహు ఆకలిగా ఉన్నది, నేను నిన్ను ఖచ్చితంగా తినాల్సిందే అని చెప్పింది. మీ ఆకలి గురించే మహారాజా, ఒకసారి నేను చెప్పేది వినండి అంటూ జింక మరలా అడిగేసరికి ఏమిటో చెప్పమని పులి చెప్పింది. అప్పుడు జింక, నేను వచ్చే దారిలో ఒక చెట్లు పొదల్లోంచి ఒక గాడిద మన అడవి పక్కనే ఉన్న ఊరిలోకి వెళ్ళింది. అది అక్కడే ఉంటుందని నాకు తెలిసింది. నాకంటే రెండు మూడింతలు పెద్ద సైజులో ఉంది. నేను మహా అయితే ఈ రోజుకు సరిపోతాను మీకు. మరి రేపు ఎల్లుండి ఈ వారానికి సరిపడే ఆహారం అక్కడ ఉంది మహారాజా. మీరు వెళ్ళండి, వెళ్ళి చూస్తే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది అని జింక చెప్పింది. ఆ మాటలు వినగానే ముందు కుందేలు చెప్పిన మాటలు నిజమయ్యాయి. అప్పుడు ఈ జింక చెప్పిన మాటలు కూడా నిజమవుతాయి అనుకుంది పులి. నోట్లో నీళ్లూరాయి. ఇంతకంటే పెద్ద మాంసం దొరికితే ఇంకేం కావాలి అని పులి అనుకుంది. మీరు భయపడాల్సిన పనేం లేదు పులిరాజా, మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అక్కడ మీకు మంచి ఆహారమే లభిస్తుంది. లేదంటే ఇక్కడికే రండి, నేనే మీకు ఆహారంగా లొంగిపోతాను అని చెప్పింది. ఆ మాటలు వినగానే పులికి ఇంకా ఆశ ఎక్కువైపోయింది. ఇంతకంటే పెద్ద మాంసాన్ని తినాలని, బాగా రుచికరంగా ఉంటుందేమో అనుకొని ఆ ఊరు ఉండే వైపుగా పరిగెడుతూ ఉంది. జింక కూడా అది అట్లా తిరిగిందో లేదో అక్కడి నుంచి పారిపోయింది. ఊరికి వెళ్ళి చూశాక అక్కడ ఏమీ కనబడలేదు. చుట్టూ చూసింది, ఏ జంతువు లేదు, ఏ గాడిద లేదు. దానికి ఇక అనిపించింది, అరే జింక నన్ను మోసం చేసింది, ఇంత మోసం చేసింది నా మాయలాడి, అది నాకంటే పెద్ద మాంసం ఉంది అని చెప్పింది. ఇక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే ఏమీ లేదు, నన్నే మోసం చేసిద్దా, దాని సంగతి చెబుతాను నేను అంటూ అనుకుంది. మళ్ళా అటు ఇటు చూసింది, అక్కడ ఏ జంతువు నిజంగానే లేదు. దానికి ఆ పులికి విపరీతమైన కోపం వచ్చేసింది. అంచేత ఈరోజు జింకని ఎలాగైనా వదిలిపెట్టకూడదు, నాకే అబద్ధం చెప్పి ఇంత దూరం పరిగెట్టిస్తుందా, దాన్ని వదిలిపెడితే ఇక అందరూ నన్ను హేళన చేస్తారు అనుకొని పులి ఆ జింక ఎక్కడైతే తాను చివరిసారిగా చూసిందో ఆ ప్రదేశానికి మళ్ళీ వచ్చిన దానికంటే స్పీడ్గా ఇంకా స్పీడ్గా పరిగెట్టుకుంటూ ఆ జింక వైపుగా పరిగెట్టుకుంటూ వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూస్తే జింక లేదు. ఓహో, జింక అబద్ధం చెప్పిందనమాట అని అప్పుడు అర్థం చేసుకుంది పులి. మొదట అది కుందేలుని కలిసింది. అది నిజమే చెప్పింది తాను ప్రాణాలు కాపాడుకోవడానికి. తర్వాత జింకను కలిసింది, అది అబద్ధం చెప్పింది తన ప్రాణాలను కాపాడుకోవడం అది అబద్ధం చెప్పింది. ఇది అత్యాశ కొద్దీ ఈ పులి కుందేలుని వదిలేసి జింక దగ్గరకు.